అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ఈరోజు మన పీడినందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క house హోల్డ్కి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి ఒక లేఖ అనేది రాబోతూ ఉంది. ఈ లేఖ అనేది మీ వాలంటీర్ ద్వారా ప్రతి ఇంటికి వచ్చి చేరబోతూ ఉంది. కాబట్టి ఆ task అనేది రేపటి నుండి రాబోతూ ఉంది. అంటే 8వ తేదీ నుండి 10వ తేదీ వరకు, అంటే దానికి సమయం వచ్చి 3 రోజులు ఇచ్చారు. ఆ 3 రోజుల్లో ఆ వాలంటీరు అతనికి సంబంధించిన house holds ఏవైతే ఉన్నాయో ప్రతి కుటుంబానికి ఆ లేఖను అందించాలి. ఓకే, ఆ లేఖ యొక్క సారాంశం ఏంటన్నయ్యా అంటే, ఆ లేఖ యొక్క హెడ్డింగ్లో కూడా చెప్పాడంటే చేశాడంతే అనేటువంటి ఒక లేఖ అనేది ఇస్తున్నారు. ఆ లేఖ యొక్క ఉద్దేశం కూడా ప్రతి ఇంటికి కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో ఆర్థికంగా ఎంత మేరకు లబ్ధి చేకూరింది అనే విషయాన్ని అక్కడ తెలియజేస్తూ ఆ లేఖలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఒక లేఖ పంపిస్తున్నట్లయితే ఇస్తూ ఉన్నారు. ఓకే, దాన్నే HCM letter అంటున్నారు. ఓకే, HCM అంటే అధికారికంగా అయితే ఎలాంటి అబ్రివేషన్ అయితే ఇయ్యలేదు, కానీ హానరబుల్ చీఫ్ మినిస్టర్ అని నేను అనుకుంటున్నాను. ఓకే, ఒకవేళ మీకు ఏదైనా తెలుస్తుంటే కూడా కామెంట్ చేయండి. ఓకేనా? ఇది ఇప్పుడు ఈ task అనేది వాలంటీర్లు చేయబోతూ ఉన్నారు. ఈ వాలంటీర్లకి దీనికి సంబంధించి బెనిఫిషరీ అవుట్ రీచ్ ఒక మొబైల్ యాప్ అయితే ఉంది. అది 20.0గా ప్రస్తుతానికైతే అప్డేట్ అయ్యి ఉంది. కాబట్టి ఆ యాప్లో వాళ్ళు ఆధార్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత ప్రతి house హోల్డ్కి వస్తారు. వచ్చి ఆ లేఖని మీ చేతికి ఇస్తారు. ఇచ్చిన తర్వాత అక్కడ ఆ మొబైల్ యాప్లో ఒక 5 రకాలైన ప్రశ్నలు ఆ కుటుంబ సభ్యుల్ని అడగమని చెప్పి దాంట్లో ఇచ్చున్నారు. కాబట్టి ఆ సర్వే చేసేటప్పుడు ఆ 5 రకాల ప్రశ్నలు ఏ వస్తాయి, దానికి ఏమైనా సమాధానం ఇవ్వచ్చు అనే విషయాన్ని నెక్స్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర అథెంటికేషన్ ఏ విధంగా తీసుకోవాలనే విషయాన్ని లైవ్ డెమోలో ఒకటి చేసి చూపిద్దాం. కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకోండి. ఓకే అండి, thank you. ఇప్పుడు ఆ డెమో వీడియో కింద వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా వాలంటీర్ ఆ యాప్ అనేది వారి ఆధార్ నెంబర్తో లాగిన్ అవుతారు మొట్టమొదటిగా. ఓకే, లాగిన్ అయిన తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ పైన HCM letter acknowledgement అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ డేటా అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. అక్కడ మీకు సంబంధించిన మీ క్లస్టర్ నెంబర్ ఏదైతే ఉందో ఆ క్లస్టర్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసుకోండి. ఓకే, ఎంటర్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు సంబంధించిన, అంటే మీ క్లస్టర్కి సంబంధించిన ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని కుటుంబాలు అక్కడ చూపిస్తాయి. కాబట్టి ఏదైనా ఒక కుటుంబాన్ని ఎంచుకోండి. అంటే మీరు ఏ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నారో ఆ కుటుంబాన్ని ఎంచుకుంటారు. ఎంచుకున్న తర్వాత వారి పేరు, అంటే ఆ లబ్ధిదారుని యొక్క పేరు వస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు నువ్వు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ సభ్యుల్ని 4వ ఆప్షన్ ఉంది కదా, select household name for eKYC. అంటే ఇప్పుడు నువ్వు ఆ లేఖ ఎవరి దగ్గర ఇస్తున్నావు, ఎవరి దగ్గర ఈకేవైసీ తీసుకుంటున్నావు అని అడుగుతుంది. కాబట్టి ఆ కుటుంబ సభ్యులు ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు. ఓకే, లేదా పైన చూపించిన లబ్ధిదారులు వీళ్ళే ఉన్నా పర్వాలేదు, లేదా ఆ కుటుంబ సభ్యులను ఎవరి దగ్గర ఇస్తున్నావో ఆ పేరు అనేది ఎంచుకుంటావు.
ఓకే, ఎంచుకున్న తర్వాత మొట్టమొదటిగా వాళ్ళకి 5 రకాల ప్రశ్నలు అడగాలన్నారు కదా, అదేంటంటే మొట్టమొదటి ప్రశ్న, ఈ జగనన్న ప్రభుత్వం 5 ఏళ్లుగా అమలు చేస్తున్న నవరత్నాల పథకాలను కూడా రాబోయే 5 ఏళ్లలో కూడా కొనసాగించబోతుంది. ఇది జగనన్న మాటగా చెబుతున్నాము. కాబట్టి మీకు మీ కుటుంబానికి ఈ పథకాలతో ఏదైనా మంచి జరిగిందనుకుంటున్నారా అని వాళ్ళని అడగాలి మనం. అవును మాకు మంచి జరిగిందనుకుంటే అవును టిక్కించాలి, లేదు అనుకుంటే కాదు అని టిక్కించవచ్చు. ఓకే, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళ ఒపీనియన్ ఏదో అది మాత్రం ఎంటర్ చేయండి. నెక్స్ట్ రెండవది, జగనన్న ప్రభుత్వం మీ ఇంటి వద్దకే సేవలు అందించేందుకు ప్రవేశపెట్టినటువంటి గ్రామ వార్డు వాలంటీర్లను, అదేవిధంగా సచివాలయ వ్యవస్థను మున్ముందు కూడా కొనసాగించబోతున్నాము. ఇది జగనన్న మాటగా చెబుతున్నాము. కావున ఈ వ్యవస్థల వల్ల, అంటే ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ వల్ల మీకు మీ కుటుంబానికి మంచి జరిగిందనుకుంటున్నారా? జరుగుంటే అవును అని, లేదు అంటే కాదు అని పెట్టండి. నెక్స్ట్ మూడవది, మన ప్రభుత్వం అంటే జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్య సురక్ష, జగనన్న సురక్ష, నాడు నేడు పాఠశాలలు, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం బోధన వంటి ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలను అమలు చేస్తూనే ఉంటుంది. కావున ఇది జగనన్న మాటగా చెబుతున్నాము. ఈ కార్యక్రమాలతో మీరు మీ కుటుంబం ఏమైనా ప్రయోజనం పొందారా? పొందుంటే అవును, లేదంటే లేదు. నెక్స్ట్ నాలుగవది, జగనన్న నవరత్నాలు ఇతర పథకాలు ఇలాగే కొనసాగించేందుకు జగనన్నకి మద్దతు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అంటే అవును అంటే అవును, లేదు కాదు అంటే కాదు అని పెట్టండి. ఓకే, నెక్స్ట్ HCM message అని ఒకటి ఉంది. అక్కడ మీ చల్లని దీవెనలు, దేవుడు ఆశీస్సులతో ఈ 5 ఏళ్ళు మీ బిడ్డ మీ ఊర్లోనూ మీ ఇంట్లో ఏమి మేలు చేశాడన్నది మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. ప్రతి గ్రామానికి, ప్రతి పేద కుటుంబానికి అండగా నిలబడగలిగాము. మీ బిడ్డ పాలనలో మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మీ బిడ్డను ఆశీర్వదించండి అని కూడా చెప్పాలంట. ఓకే, చెప్పిన తర్వాత మనం ఎవరినైతే కుటుంబ సభ్యులను ఎంచుకుంటామో వారి యొక్క ఆధార్ నెంబర్ వస్తుంది. అక్కడ వచ్చిన తర్వాత పక్కన చెక్ బాక్స్ ఉంటుంది. దాన్ని టిక్ ఇచ్చిన తర్వాత కింద వాళ్ళ దగ్గర బయోమెట్రిక్ అన్నా వేసుకోవచ్చు, లేదా ఐరిష్ అన్నా, లేదా ఫేస్తో కూడా వాళ్ళు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు, అన్నయ్య ఓటీపీ ఆప్షన్ లేదా అడుగుతున్నారు. ఓకే, ఓటీపీ ఆప్షన్ ఎవరు, ఎందుకంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ లెటర్ అనేది మాన్యువల్గా వాళ్ళ చేతికి అందించాలని అర్థం. కాబట్టి కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఇవ్వాలి. ఓకే, ఓటీపీ ద్వారా ఇచ్చినంత మాత్రాన ఉపయోగం అయితే ఉండదు. ఒకవేళ చివరిలో సర్వేలో ఇస్తారేమో వెయిట్ చేద్దాం. ఓకే, ఇదండి ఈ రోజు వరకు ఉన్నటువంటి అప్డేటు. ఈ సర్వే అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క వాలంటీర్ కూడా చేయాలనేది నిబంధన ఉంది. ఓకే ఓకే అండి, thank you. Information మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఉపయోగపడి ఉంటే మాత్రం ఇన్ఫర్మేషన్ చాలామందికి షేర్ చేసుకోండి. అందరూ కూడా తప్పులు లేకుండా చేసే అవకాశం అయితే ఉంటుంది. Okay, thank you. Next అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM.